హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ ముందుగా wish you happy happy new year అండి. అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నాం. ఈ కొత్త సంవత్సరంలో మీకు చూపించబోయే గుడి మేము వెళ్ళింది guntur సిటీలోనేనండి, మన నల్లపాడులోనే స్వయంభూగా వెలిసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి గుడికి వెళ్తున్నాం. ఇది ఎక్కడుంది అంటే నల్లపాడులో లయాలా స్కూలు ఆనుకొని ఉందండి. చాలా మహిమాన్వితమైన గుడి. ఇదిగోండి లయాలా స్కూలు, లయాలా స్కూల్ పక్కనే మనకి రోడ్డు. ఈ రోడ్డు నుంచి వెళ్తే మనకి అక్కడ కనిపించేదే స్వామివారి గుడి అండి, లక్ష్మీ నరసింహస్వామి గుడి. ఈయన్ని పుష్పాద్రి లక్ష్మీ నరసింహస్వామి అని అంటారండి. సనక సనందులు అనే ఋషులు తపస్సు చేయటం వల్ల ఈ పుష్పాద్రి కొండపైన వెలసినటువంటి స్వయంభుగా వెలసినటువంటి లక్ష్మీ నరసింహస్వామి వారండి. అయితే ఇక్కడ గొర్రెల కాపరికి దొరికారంటండి స్వామి. అంటే వాళ్ళు గొర్రెలు కాసుకోవటానికి అటువంటి వాళ్ళు కొండపైకి వెళ్ళినప్పుడు పుష్పములతో కప్పపడి స్వామివారు కనపడినారంట. అయితే స్వామివారు గుహలో ఉన్నట్టు ఉంటారండి, చాలా బాగుంటారు. మనం ఇక్కడ అనుకున్న కోరికలు నెరవేరుతాయని నానుడి. ఒక ఐదు పౌర్ణములు మనం స్వామివారికి పూజ చేసిన యెడల మనకి నెరవేరుతాయి అనే నమ్మకం ఉంది. బండ్లు పెట్టుకోవడానికి కానీ పార్కింగ్ కానీ అటువంటి వాటికి ఏమీ ఇబ్బంది లేకుండా చక్కగా ప్రశాంతంగా వెళ్ళి రావచ్చు. ఇది మెట్ల దారి. మనకి మెట్ల దగ్గరే పాల ప్యాకెట్లు, కొబ్బరికాయలు అవన్నీ అమ్ముతూ ఉన్నారు. అది పుట్టండి, నాగేంద్ర స్వామి పుట్ట. ఆ రోజు పొంగళ్ళు పెడుతున్నారు. అదిగోండి మనం గుడి లోపలికి వెళ్తున్నాం, పుట్ట లోపలికి. ఆ పుట్టల దగ్గర కూడా చెట్టు దగ్గర పుట్ట వెలిసినదండి. ఆ పుట్టకి ఆ రోజు వాళ్ళు చక్కగా ఆ పసుపు కుంకుమలతో అభిషేకము అవన్నీ చేస్తున్నారు. మేము కూడా పాలు పోసి దండం పెట్టుకున్నాం. అక్కడ స్వామివారికి అభిషేకం చేయడానికి వాళ్ళు సిద్ధం చేసుకుంటున్నారు, పొంగల్ పెట్టుకుంటారంట. చక్కగా చాలాసేపు నుంచొని చూసామండి. మనసుకి చాలా హాయిగా అనిపించింది. ముందుగా శివలింగము, తర్వాత నాగేంద్ర స్వామి వారు, అట్లా ఒకదాని తర్వాత ఒకటి ఉంది. ఆ చెట్టు దగ్గర పుట్ట ఉంది.
మీరందరూ చూడండి చక్కగా. అదిగోండి ముందు శివుడి ప్రతిమ, ఇక్కడ నాగేంద్ర స్వామి వారు ఉన్నారు. పసుపు కుంకాలు పాలు పోసి స్వామివారికి ముందుగా పాలు అవన్నీ పోసుకున్నాం. ఇది మెట్ల దారి, కాస్త ఎక్కగా ఎక్కాలి. మా పిల్లలైతే చకచకా ఎక్కారు, నేనైతే ఎక్కలేకపోయానండి. ఎక్కాను, ఎక్కువ మెట్లు లేవులే, బాగా తేలిగ్గానే ఉన్నాయి. అదిగోండి అందరూ అక్కడి నుంచి పాల ప్యాకెట్లు అవి కొనుక్కొని మెట్లు ఎక్కుతున్నారు. ఎట్లా ఓపిక చేసుకొని ఎక్కాము. ఇది మెట్లు చిన్నగానే ఉన్నాయిలేండి, ఒక వంద నూట యాభై అంతకు మించి ఏమీ ఉండవు, ఇబ్బందికరంగా కూడా ఏమి ఉండదు. ఎక్కలేని వాళ్ళు స్లోగా ఎక్కచ్చు. అది మనం పుష్పాద్రి లక్ష్మీ నరసింహస్వామి గుడి. ఇటువైపున శివాలయం ఉంటుందండి. అది పుష్పాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క గుడి. అది పైన గోపురం అటు అది గోడల మీద చూడండి చక్కగా ప్రతిమలు ఎన్ని ఉన్నాయో. ఇది గుడి గుడి ముందు నుంచి చూస్తే వ్యూ ఇట్లా కనిపిస్తుందండి. ఆ కొండపైకి ఎక్కినాక నల్లపాడు గ్రామం అంతా కనిపించేటట్టుంది. అక్కడ కొత్తగా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు అవన్నీ. ఇది శివాలయం అండి. శివాలయం ముందున్నటువంటి వ్యూ. ఇది మల్లేశ్వర స్వామి, పుష్పాద్రి మల్లేశ్వర స్వామి, రాజరాజేశ్వరి దేవి సమేత అమ్మవారు కూడా చాలా బాగున్నారండి. శివుడి ముందు ఒకవైపు వినాయకుడు, ఒకవైపు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు ఉంటారండి. ఇది గుడి ముందున్నటువంటి ధ్వజస్తంభం. ఇక్కడ వేప మరియు రావి చెట్లు కలిసి ఉన్నాయి. ఈ చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేస్తే మనం అనుకున్న కోరికలు నెరవేరుతూ ఉంటాయంట. ఇదిగోండి, ఇది లోపలికి వెళ్ళటానికి ఎంట్రన్స్. ఇటు పక్కన అమ్మవారు కనిపిస్తూ ఉంటారు, రాజరాజేశ్వరి అమ్మవారు. ఇది శివాలయం, శివుడి పక్కనే ఉంటారు అమ్మవారు కూడా. అదిగోండి వినాయక స్వామివారు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు అక్కడ ఉన్నారు. ఆ రోజు స్వామివారికి చాలా అభిషేకం చేశారండి, బాగా చేశారు. కూర్చొని చూసాము. గుడి ముందు ఉన్నటువంటి చెట్లు కొండపైనే. ఇది మనం స్వామివారి గుడికి వెళ్ళటానికి, పుష్పాద్రి లక్ష్మీ నరసింహ స్వామివారి గుడికి వెళ్ళటానికి దారి. పైన చూడండి నారదుడు, తుంబురుడు, లక్ష్మీ నరసింహస్వామి ఇటు పక్కన అటు పక్కన గోడల మీద చక్కగా పెయింటింగ్స్ అవి వేసి ఉంచారు. ఇదిగోండి స్వామివారు గుహలో ఉన్నట్టు ఉంటారండి. స్వామివారి గుడి లోపల స్వా లక్ష్మీ నరసింహస్వామి అమ్మవారు సనక సనందులు గుహలో ఉంటారండి.
వాళ్ళు సనక సనందులు అంటండి. సనక సనందులు అనే ఋషులు తపస్సు చేయటం వల్ల ఈ పుష్పాద్రి కొండపైన వెలసినటువంటి స్వయంభుగా వెలసినటువంటి లక్ష్మీ నరసింహస్వామి వారండి. ఆ రోజు మాకు న్యూ ఇయర్ ఘాటాన చక్కగా ఈ లక్ష్మీ నరసింహస్వామి వారి గుడిలోనే పక్కనే మనకి గోదాదేవి అమ్మవారు, రాజ్యలక్ష్మి అమ్మవారు ఉంటారండి. ఇది వెళ్ళటానికి దారి, ఇది రావటానికి దారి, రెండు పక్క పక్కనే ఉన్నట్టు ఉంటాయి, చిన్న ద్వారాలే. అదిగోండి గోదాదేవి అమ్మవారు చక్కగా చ చేతిలో చిలకను పట్టుకుని ఉన్నట్టు ఉన్నారు చూడండి. అమ్మవారి రూపం కలకల్లాడుతూ రాజ్యలక్ష్మి అమ్మవారండి. తామర పూలు అవి పట్టుకొని అమ్మవారు చక్కగా ఉన్నారు. చక్కగా ప్రసాదం అది పెట్టినాక బయటికి వచ్చాము. ఇది అటు నుంచి ఇటు వచ్చామండి బయటికి. ఇక్కడ చాలా చెట్లు ఉన్నాయి, కొండ పైనప్పటికీ చాలా చెట్లు ఉన్నాయండి. మా బాబు వాడు ఏదో అల్లరి చేస్తూ ఉన్నాడు. ఇక్కడ కూర్చొని ప్రసాదాలు అవి తిన్నాక అదిగోండి క్యాలెండరు మాకు ఇచ్చింది. ఇక్కడ ఆ వేప చెట్టు రావి చెట్టు కలిసిన చోట అక్కడ దీపారాధన అవి చేసుకుంటారంటండి గుడి ముందు. ఇది నవగ్రహాల మండపం అండి. ఇక్కడ వాటర్ ఫాల్స్ లాగా కనిపిస్తాయి చూడండి. వాటర్ ఫాల్స్ దగ్గర దిగినట్టు అందరం సెల్ఫీ దిగాము. నిజమైన వాటర్ ఫాల్స్ కాదండి, అప్పటిదాకా ఉండవు, అప్పుడు వస్తాయి. ఎందుకంటే ట్యాంకీ నిండి బట్టి అట్లా వాటర్ ఫాల్స్ లాగా కనిపించినాయి. సెల్ఫీ పాయింట్ లాగా అందరం కూర్చొని అందరూ వాటర్ ఫాల్స్ అనుకొని చక్కగా సెల్ఫీలు దిగుతున్నారు.
ఈ నవగ్రహాల మండపం పక్క నుంచే మనం కొండపైకి వెళ్ళటానికి దారి ఉంటుందండి. అది అట్లా ఎక్కి రావాలి. మేము ఎట్లా కట్ట తిప్పలు పడి ముందు ఎక్కాము. మా అబ్బాయిని మటుకు వీడియో తీసాం. మేము ఎక్కేది తీస్తే మీరు నవ్వుతారు అన్నట్టు. పాపం వాడు ఎట్నో కష్టపడి ఎక్కాడు. ఎక్కగలుగుతాంలేండి, చిన్నపిల్లలు అయితే హ్యాపీగా ఎక్కేస్తారు, ఏమి ఇబ్బంది లేదు. ఇదిగోండి కొండపైకి వచ్చినాక స్వామివారి గోపురం దగ్గరగా చూసాము. చిన్న అబ్బాయి పాపం ట్రెక్కింగ్ చేస్తున్నాం అనే తలకి చేతిలో హ్యాండ్ కర్ర కావాలి అని పట్టుకున్నాడు, హ్యాండ్ స్టిక్. ఆ ట్యాంకీ నిండిన నీళ్ళే మనకి ఇందాక అక్కడ జలపాతంలాగా కనపడ్డాయండి. మేము అదే అనుకున్నాం జలపాతం అని, కానీ అప్పటిదాకా లేవు. ఇదిగోండి గుడి పైన మనం కొండెక్కినాక ఇట్లా కనపడతా ఉంది. చక్కగా చల్లటి గాలి వస్తూ ఉందండి. ఎగుడు దిగుడు లేకుండా కొండ, కోనేరు కాదు అది, కోనేరు లాగా అది వర్షానికి అట్లా ఏర్పడింది. ఇక్కడ మనం పైకి ఎందుకు వచ్చాము అని అంటే అమ్మవారి పీఠం ఉందండి, లలితాదేవి పీఠం. అదిగోండి పుష్పాద్రి లలితాంబిక అష్టోత్తర శతస్తంభ చక్రపీఠం. దాని పక్కనే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సమేత నాగేంద్ర స్వామి పుట్ట, నవగ్రహాల మండపం. అదిగోండి పుట్ట, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు, నవగ్రహాల మండపం. ఇక్కడ నవగ్రహాలు అనేవి ఏ డైరెక్షన్లో నవగ్రహాలు ఉండాలి అనేది ఆ నక్షత్రాల ప్రకారంగా వాటిని అమర్చారంటండి. అదిగోండి నవగ్రహాలు విడివిడిగా దేనికి దానికి ఆ డైరెక్షన్స్లో ఉంటాయంట. మనం ఇట్లా కొంచెం ముందుకి అట్లా దిక్కుంటా, ఇందాక మెట్ల దారి గుండా వచ్చినా అట్లానే ఎక్కు ఎక్కుతా దిగుతా రావాలి. మేమేంటంటే స్వామివారి దర్శనం అయిపోయినాక పైకి ఇట్లా ఇందాక మా అబ్బాయి వచ్చినట్టు వచ్చి పైన ఇవన్నీ చూసుకున్నాము. అక్కడ ఆంజనేయ స్వామివారు ఉన్నారు.
నేను వెళ్ళిపోయాను. మా అబ్బాయి మా వారు కాస్త ఆంజనేయ స్వామి దగ్గర కాలక్షేపం చేస్తూ ఉన్నారు. అక్కడ ఆడుకోవటానికి హాయిగా ఉంది, ఏమి ఇబ్బంది లేదు. వాడేదో దండం పెట్టడానికి ట్రై చేశాడు, కుదరలేదు అనుకుంటా, కానీ పెట్టాడులే బాగానే. అదిగోండి ఆంజనేయ స్వామి విగ్రహం. ఇక్కడ కడుతున్నారు, కన్స్ట్రక్షన్లో ఉంది ఇంకా. అంటే పైన అందరూ చూసి ఉండకపోవచ్చు, అట్లా మెట్లెక్కి రావాలి అని తెలియదు కదా. మనం కింద నుంచి కూడా రావచ్చండి. కింద నుంచి కూడా మనకు మెట్లు ఉంటాయి. మనం ఇందాక ఎక్కొచ్చిన మెట్లు కాకుండా ఆ మెట్ల పక్కనే ఇంకొక దారి ఉంటుంది. అట్లా వస్తే ఫస్ట్ ఇవి చూస్తాము. అలా వస్తే ముందు స్వామివారి గుళ్ళోకి వెళ్ళి ఇట్లా పైకి వెళ్ళి రావాల్సి వస్తుంది. పైనుంచి కిందకి దిగుతున్నాము. మనకి ఇప్పుడు మనం దిగే కాడి నుంచి మళ్ళీ ఎక్కటానికి అవే మెట్లు ఉంటాయండి. అది అట్లా వెళ్తూ ఉండాలి. మా చిన్న బాబు నేను ముందు వెళ్ళిపోయాం. అది మా పెద్ద బాబు ఒక్కడే వస్తూ ఉన్నాడు, వాళ్ళ నాన్న వెనుకున్నాడు. గొర్రెలు వస్తాయి అనుకుంటానండి, రోజు గొర్రెలు గడ్డి మేయటానికి వస్తాయి అనుకుంటాను. గొర్రెలు రోజు వస్తాయి అనుకుంటాను ఒక టైంలో. ఇక్కడ నుంచి మెట్లు స్టార్ట్ అవుతాయండి. మనం ఇబ్బంది లేకుండా వెళ్ళొచ్చు. కొంచెం ఇక్కడే కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. అదిగో అక్కడి నుంచి మెట్లు ఉంటాయండి కిందకి వెళ్ళటానికి. అవే మెట్లు మళ్ళీ పైకి రావటానికి అట్లానే రావాలి. మనం ఇక్కడ నుంచి చూస్తే మేము ఫస్ట్ ఎక్కిన మెట్లు కనిపిస్తాయి. అలానే పుట్ట కనిపిస్తుంది. అది పెద్ద మర్రి చెట్టు అండి. అక్కడ ఎంత పెద్దదో చూడండి. అదిగోండి గుడి వ్యూ అంతా. సో అవే మెట్లు మనం ఫస్ట్ అయినా ఎక్కి రావచ్చు. అట్లా దిక్కుంటా కిందకి వెళ్ళాల్సి వస్తుంది గుళ్ళోకి.
మేము ఎక్కినవి, ఇప్పుడు మేము దిగుతున్నవి రెండు అటు పక్క పక్కనే ఉన్నాయి చూడండి. అదిగోండి పుట్ట పక్కనే మీకు కనిపిస్తున్నాయి మేము ఎక్కిన మెట్లు ఇటు పక్కన కనిపిస్తున్నాయి. అక్కడి నుంచి పుట్ట కనిపిస్తుంది. మనం ఫస్ట్ ఎక్కడ స్టార్ట్ అయ్యామో మళ్ళీ దిక్కుంటూ అక్కడికే వచ్చాం. గుడి ముందు మనం ఏమన్నా డ్రైవింగ్ నేర్చుకోవటానికి, పిల్లలు ఆడుకోవటానికి చాలా ఖాళీ స్థలం ఉందండి. మేము వెళ్ళినప్పుడు పిల్లలు ఆడుకుంటున్నారు, ప్లే గ్రౌండ్ లాగా ఉంది, చాలా బాగుందండి. అదిగోండి మేము ఎక్కిన ఈ మెట్లు, ఇప్పుడు మేము దిగుతున్నవి కనపడుతున్నాయిగా. అందరు చక్కగా చూడండి. ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు ఇట్లా ట్రెక్కింగ్కి వెళ్ళినట్టు ఎప్పుడైనా కొండ ఎక్కలేదు అన్న ఫీలింగ్ లేకుండా ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి. పైన స్వామివార్లందరినీ చూసి రండి. చాలా ప్రశాంతంగా దర్శనం అది జరిగింది. చాలామంది భక్తులు వచ్చారు, కానీ ఏ ఇబ్బంది లేకుండా హాయిగా ప్రశాంతంగా స్వామివారిని చూసుకొని హ్యాపీగా ఇంటికి వచ్చామండి. మీకు కూడా మరొకసారి హ్యాపీ న్యూ ఇయర్. మీకు మరి సం సంక్రాంతి శుభాకాంక్షలు అండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you for watching అండి. మీకేమన్నా ఇంకా మంచి మంచి gunturలో ఉన్నటువంటి ప్లేసెస్ తెలిసిన ఒకవేళ ఏమన్నా ఉంటే మాకు కమెంట్ రూపంలో చెప్పండి. మేము అవి విజిట్ చేసి మాకు చేతనైనంత వాటికి ఇట్లాంటి వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తూ ఉంటాము. ఇలాంటి మంచి మంచి వీడియోస్ పెడతాము. Please comment Sri Mokshi Tours channel అండి. Please subscribe and like, share. Thank you for watching. Bye friends. Happy new year and advanced happy Sankranti.